Q nine న్యూస్కు స్వాగతం. నిజామాబాద్ కేంద్రంలో బీసీ కులగణన ఏర్పాటు చేయాలని చలో తెలంగాణ బీసీ కులగణన కార్యక్రమంలో భాగంగా నిజామాబాద్ ఆర్ఎన్బి గెస్ట్ హౌస్లో తెలంగాణ బీసీ సంక్షేమ రాష్ట్ర అధ్యక్షుడు అబ్బగోని అశోక్ గౌడ్ ఆధ్వర్యంలో బీసీ కులగణన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర బీసీ ఉపాధ్యక్షులు డాక్టర్ బొబ్బిలి నర్సయ్య సారథ్యంలో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన ఆరు నెలల్లోని బీసీ కులగణన ఏర్పాటు చేస్తామన్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటై తొమ్మిది నెలలు కావస్తున్న బీసీ కులగణన ప్రస్తావన తీసుకురావడం లేదని, ఈ విషయంలో రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం బీసీ కులగణనపై దృష్టి సారించాలని ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసినందున ఇటీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి సంబరాలు జరుపుకున్నారు.
ఈరోజు నిజామాబాద్ ఈరోజు నిజామాబాద్ జిల్లాలో చేపట్టినటువంటి బీసీ కులాల సాధన కోసం రౌండ్ టేబుల్ సమావేశంలో భాగంగా మా తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఎన్నబోతుల భరద్వాజ్ గౌడ్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ నిర్వహించడం జరిగింది. మరి ఉన్న మూడు రోజుల క్రితము రాష్ట్ర ప్రభుత్వానికి కులగణన వెంటనే జరిపించాలని హైకోర్టు వారికి ఆదేశాలను జారీ చేసింది. మరి ఇది దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే కులగణన జరిపించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. మరి అదేవిధంగా ఈ యొక్క కులగణన రోడ్ మ్యాప్ వేసి మరి బీసీ ఫైనాన్స్ కమిషన్స్ కాకుండా డెడికేటెడ్ గా ఆ కులగణన జరిపించినట్టయితే మరి వెంటనే బీసీలకు ఈ యొక్క న్యాయపరమైనటువంటి లాభాలు జరుగుతాయి. మేము హైకోర్టు ఇచ్చిన తీర్పుని స్వాగతిస్తూ దీనికి బీసీ కూడా నాయకులు మరి బీసీ సంఘం రాష్ట్ర అనేక సంఘాల్లో ఉన్నటువంటి ఉద్యమ నాయకులు అందరూ ఈరోజు వాళ్ళ వాళ్ళ కృషి వల్ల ఈ యొక్క కులగణన కోసము హైకోర్టు తీర్పిచ్చిందని మేము హర్షం వ్యక్తం చేస్తూ ఇక్కడ సంబరాలు జరుపుకున్నాము. మరి అదేవిధంగా ఇక్కడ నూతన కమిటీ కూడా వేసినాము. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా అధ్యక్షులుగా అన్నగౌడ్ నారాగౌడ్ని నిర్వహించడం జరిగింది. మరి యొక్క వివిధ కమిటీలు వేయడం జరిగింది. మరి తెలంగాణ బీసీ సంక్షేమ సంఘంలో మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కులగణన జరిగినట్టయితే రాష్ట్రంలో ఉన్నటువంటి విద్య, వైద్య, రాజకీయ రంగాలలో అనేక వాళ్ళకు న్యాయం జరుగుతుందని, రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలలో కూడా ఖచ్చితమైనటువంటి నలభై రెండు శాతం కామన్ డిక్లరేషన్ భాగంగా వెంటనే జరిపించాలని డిమాండ్ చేసుకుంటూ జై బీసీ.
జై బీసీ. ఇట్లందరూ.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.